Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్, వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఉగ్రదాడి తర్వాత భారత్కి పాక్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకున్న వేళ అటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పరారీలో ఉన్నాడంటూ వార్తలు వస్తున్నాయి సార్. మరి ఎందుకు ఆయన పరారీలో ఉన్నాడు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది ఈరోజు మార్నింగ్ నుంచి. అదేంటంటే Pakistan army chief general Asim Munir Asim Munir పారిపోయాడు. సో లండన్ కానీ న్యూజెర్సీ కానీ పారిపోయాడు అన్న వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. బట్ దీన్ని పాకిస్తాన్ మీడియా, ముఖ్యంగా డాన్ అని వాళ్ళ అఫీషియల్ మీడియా ఉంది, వాళ్ళు ఖండిస్తున్నారు పాకిస్తాన్ నుంచి మునీర్ పారిపోలేదని. ఎందుకంటే మునీర్ ఈ అటాక్, పహల్గామ్ అటాక్కు రెండు రోజుల ముందు ఆయన చాలా తీవ్రమైన కామెంట్స్ చేశాడు. కాశ్మీర్ మాదే అని చెప్పాడు, కాశ్మీర్ కోసం పోరాడుతున్న హీరోలకి మేము హెల్ప్ చేస్తామని చెప్పాడు. అట్లాగే హిందువులు ముస్లింలు అన్ని విషయాల్లో వేరు వేరు అన్నాడు. ఇలాగ ఆయన చాలా దారుణంగా మాట్లాడాడు. ఆ తర్వాత జరిగిన తర్వాత అక్కడ వాళ్ళ సెక్యూరిటీ కౌన్సిల్ మీటింగుల్లో కానీ ఎక్కడ కానీ ఆయన మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నారు. అక్కడ ప్రెసి మన ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ మాత్రమే మాట్లాడాడు తప్ప ఈయన సైలెంట్గా ఉన్నాడు. పైగా ఆయన మాట్లాడుతుంటే నోట్స్ రాసుకుంటున్నాడు. సో అంత రెచ్చగొట్టితో మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అనేది ఒక డౌట్. రెండోది, యుద్ధం కానీ వస్తే, ఎందుకంటే మోడీ ఎప్పుడూ హెచ్చరించిన విధంగా హెచ్చరించాడు. ఆయన క్లియర్గా బీహార్ మీటింగ్లో ఏం చెప్పాడంటే, we identify, we trace and we punish every terrorist and their backers అనేది ఆయన క్లియర్గా చెప్పాడు. కలలో కూడా ఊహించని విధంగా మా మేము శిక్ష విధిస్తాము అనేది ఆయన చెప్పాడు. ఇది ఇప్పుడు ఒక పక్క పాకిస్తాన్కి ఇండియాకి పరిస్థితుల్లో తేడాలు గమనిస్తే మనం, ఇండియాలో మోడీ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఉంది. అసలు యుద్ధం చేసేయండి, మేమందరూ దూకుతాం యుద్ధంలో అన్నట్టుగా ప్రతి ఒక్కరు మాట్లాడుతాం. ఎంతమంది దూకుతారనేది వేరే విషయం, కానీ మద్దతు అయితే మాత్రం కంప్లీట్గా ఉంది. నిన్న మొన్న జరిగిన పదిహేను పార్టీల అఖిలపక్ష సమావేశంలో కూడా అందరూ కూడా మోడీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తున్నాం, మీరు ఏ చర్యలు తీసుకున్నా మేము we are with you అని అంటున్నారు. ముస్లింలు కానీ హిందువులు కానీ వేరే మత అందరూ కూడా నిలబడుతున్నారు. కాశ్మీర్ అంతా కూడా ఏకమయ్యి ముప్పై ఏళ్లలో ఎప్పుడూ లేనంత పెద్ద బంధుకి పిలిపించింది, బంధులు సర్వజనులు పాల్గొన్నారు. సో ఇది మోడీకి దొరికిన ఒక ఇది. మిలిటరీకి కూడా, మన మిలిటరీకి కూడా పెద్ద బూస్ట్ ఇస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షాలు మొత్తం నూట నలభై కోట్ల భారతీయులు ఏకమై ఏకతాటి మీద నిలబడ్డారు. సో ఇది పాకిస్తాన్లో లేదు. పాకిస్తాన్లో ప్రతిపక్ష నాయకులు జైల్లో ఉన్నారు, ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు, ప్రతిపక్ష నాయకులు వాయిసే అక్కడ లేదు. తర్వాత అక్కడ బలమైన ఉద్యమాలు ఉన్నాయి. బలూచిస్తాన్ ఉద్యమం ఉంది, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ లాస్ట్ ఇయర్ జఫర్ ఎక్స్ప్రెస్ మీద దాడి చేసి దాదాపు రెండు వందల మందిని చంపింది. అందులో మిలిటరీ వాళ్ళు కూడా ఉన్నారు. మరోపక్క టీటీపీ అంటారు, తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అని ఒక పార్టీ ఉంది, అది కూడా రెబల్ పార్టీ, అది జరుగుతుంది. ఖైబర్ పక్వాక్విన్లో అక్కడ రెబల్ జరుగుతుంది. మరోవైపు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రమాదాలు ఎదుర్కొంటున్నారు. ఇది ఒక ప్రాబ్లం వాళ్ళకి. అంటే మిలిటరీ అక్కడ ఏంటంటే సివిల్ అడ్మినిస్ట్రేషన్ అనేది పప్పెట్, అక్కడ మిలిటరీ అడ్మినిస్ట్రేషనే ప్రధానంగా ఉంటుంది, మిలిటరీ కంట్రోల్లో ఉంటుంది. కానీ మిలిటరీకి వ్యతిరేకంగా ఈ మధ్య ప్రజలు తిరుగుబాట్లు బాగా పెరిగాయి. ప్రదర్శనలు ముఖ్యంగా ఇమ్రాన్ ఖాన్ పార్టీ తరపున ప్రదర్శనలు అనేవి దేశం అంతా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఒక పక్క ఆందోళనలు, ఒక పక్క మిలిటరీ పరమైన అటాక్స్, రెండో పక్క ఈ ప్రతిపక్షాల వైపు నుంచి తీవ్ర నిరసనలు. సో మొత్తం పాకిస్తాన్ని సపోర్ట్ చేయట్లేదు. ఎందుకంటే మనకి ఒక కారణం ఉంది, మన దేశంలో వచ్చి మన అమాయకమైన ప్రజల మీద దాడులు చేసి ఇరవై ఆరు మందిని చంపేసిపోయినారు కాబట్టి మనకుండే ఆగ్రహం పాకిస్తాన్ వాళ్ళకి ఎందుకు, వీళ్ళు అనవసరంగా ఇండియాలోకి వేలు పెట్టి మనకి ఇబ్బంది కలిగిస్తున్నారన్న వ్యతిరేకత పెరిగింది. ఇప్పుడు సింధు నదుల ట్రీటీ ఏదైతే ఉందో, Indus Indus water treaty I I W T ఇదైతే ఏదైతే ఉందో దాన్ని సస్పెండ్ చేయడం వల్ల పాకిస్తాన్ ప్రజలకి చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ ఇరిగేషన్ ఈ ఆరు నదుల మీద డిపెండ్ అయింది. ఈ ఆరు నదుల్ని మనం కంప్లీట్గా ఆపలేం, కానీ మ్యాక్సిమం అయితే దాన్ని కట్ చేయొచ్చు. దానివల్ల పాకిస్తాన్ అగ్రికల్చర్ కావచ్చు, ఇండస్ట్రీస్కి వెళ్ళే వాటర్ కావచ్చు, పవర్ సెక్టర్ కావచ్చు, ఇలాగ అన్ని రకాలుగా ప్రజల జీవన ప్రమాణాలు ఆల్రెడీ దారుణంగా ఉన్నాయి. అక్కడ ఎకనామిక్ కొలాప్స్ జరిగింది. ఇప్పుడేదో చైనా, ఐఎంఎఫ్ ఇలాంటి వాళ్ళు ఆదుకుంటున్నారు కాబట్టి ఒక మాదిరిగా ఉంది, కానీ లేకపోతే నిజానికి అతి దారుణంగా ఉంది. అందుకనే అక్కడ మనం ట్విట్టర్లో కానీ ఎక్స్లో కానీ పోస్టులు చూస్తే పాకిస్తాన్ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో పాకిస్తానుకి అన్ని రకాలుగా వ్యతిరేకత ఉంది. ఇక మిలిటరీ స్ట్రెంగ్త్ పరంగా చూస్తే ఇండియా నాలుగవ ప్లేస్లో ఉంది. నెంబర్ వన్ చైనా ఉంటుంది, నెంబర్ టూ అమెరికా ఉంటుంది, నెంబర్ త్రీ రష్యా ఉంటుంది, నెంబర్ ఫోర్ ఇండియా మిలిటరీ స్ట్రెంగ్త్లో ప్రపంచంలోనే నాలుగో ప్లేస్లో ఉంది. మనకి పద్నాలుగు లక్షల మంది సైన్యం ఉన్నారు, ఇంకొక పద్నాలుగు లక్షల పైగా రిజర్వ్డ్ ఫోర్స్ ఉంది. సో మన పాకిస్తాన్లో చూసుకుంటే మనలో సగం కూడా లేరు, ఆరు పాయింట్ ఐదు లక్షల ఆరు లక్షల యాభై వేల మంది మాత్రమే యాక్టివ్ సైన్యం ఉంది. ఇంకొక పన్నెండు లక్షల మంది రిజర్వ్లో ఉన్నారు అని చెప్తున్నారు. ఎయిర్ క్రాఫ్ట్లు ఇవన్నీ కూడా డబుల్ డబుల్ ఉన్నాయి. వాళ్ళ బడ్జెట్ ఎంత, డిఫెన్స్ బడ్జెట్ వాళ్ళది పది బిలియన్లు, టెన్ పాయింట్ ఫోర్ బిలియన్ వాళ్ళ డిఫెన్స్ బడ్జెట్. మన బిలియన్ మన budget eighty one point four five billions, అంటే టెన్ ఎక్కడ ఎయిటీ ఎక్కడ, సో ఏమాత్రం సంబంధం లేదు. అందుకనే వాళ్ళు మాకు ఇక్కడ పెట్రోల్కి డీజిల్కి డబ్బులు లేవు సార్, మీతో యుద్ధం చేయడానికి మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉంది, మీరు కావాలంటే మా లాహోర్ని తీసుకోండి సార్, నెల రోజుల్లో మళ్ళీ మీరు వెనక్కి ఇచ్చేస్తారని ఇండియా మీద వాళ్ళు కామెంట్లు చేస్తున్నారు ప్రజలు. అంటే అక్కడ ప్రజలు సిద్ధంగా లేరు యుద్ధానికి, మిలిటరీ సిద్ధంగా లేదు. మిలిటరీలో కూడా మునీర్కి యాంటీగా చాలామంది ఉన్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ అసీం మునీర్కి ఒక గోల్ ఉంది. ఆ గోల్ ఏంటంటే అతను ప్రధానిగా రేపు కంటెస్ట్ చేయాలనుకుంటున్నాడు. అందుకని యుద్ధం, ఇండియా మీద యుద్ధం ప్రకటిస్తే తనకు మంచి పేరు వస్తుంది, తాను పొలిటికల్గా ఎదగచ్చు అన్న ఒక సెల్ఫిష్ ప్లాన్తోనే ఈ అటాక్ చేయించాడు మునీరు. అందుకనే రెండు రోజుల ముందు అలా మాట్లాడి రెచ్చగొట్టి అటాక్ అతనే చేయించాడు అనేది ప్రధానంగా ఉంది. అందుకని మిలిటరీలో కూడా చాలామంది ఇతనికి యాంటీగా ఉన్నారని చెప్తున్నారు. ఇక షహనాజ్ షరీఫ్ కూడా ఇదంతా అనవసరంగా తలనొప్పి తెచ్చుకున్నాం, ఇండియాతో మనకి మంచి సంబంధాలు ఉంది, ఇప్పుడు మనం అక్కడ పోయి ఇరవై ఆరు మందిని చంపడం వల్ల మనకు ఒరిగింది ఏమీ లేదు కదా, దానివల్ల ఇప్పుడు ఎంత నష్టం జరుగుతుంది, ఆల్రెడీ మనం నష్టాల్లో నుంచి ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాం, ఇప్పుడు కానీ దెబ్బ తగిలితే మనకి కోలుకోవడానికి దశాబ్దాలు పడుతుంది, ఇది అవసరమా అన్న యాంగిల్లో వాళ్ళు ఉన్నారు. సో అందుకని యుద్ధం అంటూ వస్తే అంటే న్యూక్లియర్ వెపన్స్ వేస్తారా లేదనేది వేరే విషయం, కానీ స్మాల్ స్కేల్ వార్ అనేది జరుగుతాయి, వాళ్ళకి ఇబ్బంది. రెండోది మన వాళ్ళు ఏంటంటే టార్గెటెడ్ అటాక్స్ చేయబోతున్నారు. మోడీ అనింది అదే, కలలో కూడా మీరు ఊహించలేరంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ మునీర్ ఇంటి మీద దాడి జరిగింది అనుకో, ఎగ్జాంపుల్కి చెప్తున్నా, మునీర్ ఇంటి మీద సర్జికల్ స్ట్రైక్ జరిగింది అంటే మునీరు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పోతారు కదా. సర్జికల్ స్ట్రైక్ చేయడంలో టూ థౌజండ్ నైన్టీన్తో పోలిస్తే ఇవాళ ఇండియా చాలా చాలా అడ్వాన్స్ అయింది. ఈ ఆరేళ్లలో బ్రహ్మాండంగా మనకి ఎయిర్ ఫోర్స్ కానీ అన్నీ పెంచుకున్నాం మనం. ఈ నేపథ్యంలో స్ట్రై మనం ఎక్కడ పోయి స్ట్రైక్ చేయాలనుకున్నా చేసేసి రావచ్చు. అట్లాంటిది వీళ్ళ స్థావరాల మీద చేస్తే పరిస్థితి ఏంటి? అందుకని మునీరు ఆయన వెళ్ళాడా లేదా క్లారిటీ లేదు, కానీ ఫ్యామిలీని మాత్రం లండన్కి కానీ న్యూజెర్సీకి కానీ పంపించేశాడు. ఆయనే కాకుండా చాలామంది మిలిటరీ పై అధికారులంతా కూడా వాళ్ళ కుటుంబాల్ని పంపించేశారు. వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, ఏదేమైనా వస్తే పారిపోవడానికి వాళ్ళు కూడా సిద్ధం చేసుకొని రెడీగా ఉంటున్నారు. ఫ్లైట్లు సపరేట్ ఫ్లైట్లు పెట్టుకొని అన్నీ రెడీగా పెట్టుకొని ఏమాత్రం.